ఈ నెల 19 తారీఖున కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో రా కదలిరా కార్యక్రమాన్ని కడప పార్లమెంట్ తరఫున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా వచ్చి చాలా విషయాలు రాష్ట్ర, జిల్లా అభివృద్ధి, సంక్షేమం, కుంభకోణాలు, అక్రమాలు అన్నిటి గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. భవిష్యత్తు గ్యారంటీ గురించి కూడా రాష్ట్రంలో మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా పేదలు, బలహీన వర్గాలు బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో పరిపాలన రాతి యుగాన్ని తలపిస్తుందని చెప్పి ఓటనే ఆయుధంతో దాన్ని స్వర్ణయుగంగా మార్చాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఆస్తులను, ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చినాడు. ఆస్తులను తాకట్టు పెట్టేది, ఆదాయాన్ని తాకట్టు పెట్టేది అయిపోయింది. చివరికి 25 ఏళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజలకు నేను మద్యాన్ని తాగిస్తాను, 25 ఏళ్ళు ఈ మద్యం తాగించడం వల్ల ఇంత ఆదాయం వస్తుంది, మీరు ఇన్ని వేల కోట్లు నాకు అప్పు ఇవ్వండి, మద్యం తాగడం వల్ల వచ్చిన ఆదాయం 20 ఏళ్ల పాటు నేను మీకు అప్పు తీరుస్తానని చెప్పి తెచ్చినాడు. నువ్వు చెప్పింది ఏందో మద్యం నిషేధం, తెచ్చిన అప్పు కామేమి, తాగే వాళ్ళు తాకట్టు పెట్టారు. ఇంకా తాగే వాళ్ళు ఆల్రెడీ తాకట్టు పెట్టారు, ఆస్తులు తాకట్టు పెట్టినా ఆదాయం తాకట్టు పెట్టారు. ఇంకెప్పుడు తాకట్టు పెట్టబోయేది ఏమిటంటే తాగకుండా మిగిలింటారు చూడు, తాగకుండా మిగిలింటారు కదా, వాళ్ళని తాకట్టు పెట్టారు. కడప జిల్లాకు వచ్చినప్పుడు నిన్ను దేశంలో ఎక్కడి లేని మెజార్టీతో ఎంపీ గెలిపించారు. మళ్ళీ మీ తండ్రిని ముఖ్యమంత్రి చేస్తారు. పంచాయతీ బోర్డు సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు దేశంలో రాష్ట్రంలో ఎన్ని పదవులు ఉన్నాయో అన్ని పదవులు మీరే, మీ కుటుంబమే అనుభవించింది. ఈ జిల్లాకి ఏం చేస్తారు మీరు? గాలేరు నగరి ప్రాజెక్టు, గాలేరు నగరి ప్రాజెక్టు కింద గండికోట ఎత్తిపోతల పథకం ఉంది. మైలవరం, వామికొండ, సర్వారాయ సాగరు అవన్నీ ఉన్నాయి. తర్వాత ఎస్ఆర్బిసి ఇక్కడనే ఉంది. తెలుగు గంగ కూడా ఈ జిల్లాలో ఉంది. కేసీ కెనాల్ ఈ జిల్లాకు సంబంధించింది. ఏ పనైనా పూర్తి చేస్తారా? చివరికి పులివెందుల నిమ్మ చెట్లకు కూడా నిలిచింది చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు పులివెందులకు సంబంధించినటువంటి పంట కాలువలు కూడా తయారు చేయలే. ఆ రోజు నిమ్మ చెట్లు ఎండిపోతా అంటే చంద్రబాబు నాయుడు గారే నీళ్ళు ఇచ్చినారు. ఇక్కడ తెలుగు గంగ కూడా సంబంధించి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ నూరు మండలంలో 550 కోట్లతో చేస్తామని చెప్పినారు. అక్కడ పునాది రాయిస్తున్నారు. అది ఎందుకు పూర్తి కాలే? ఇక్కడ మన కేసీ కెనాల్కు నీళ్ళు రావాలంటే రాజోలి ఆనకట్ట ఉంది. కడప కర్నూలు జిల్లా బార్డర్లో ఇక్కడ రాజోలి ఆనకట్ట ఉంది. అది చిన్నది కాబట్టి నీటి నిల్వ సామర్థ్యం చాలా తక్కువ కాబట్టి కేసీ కెనాల్ రైతులకు ముఖ్యంగా నార్మల్ టైంలో చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది.